సో కొన్ని సినిమాలు విడుదలైన తర్వాత అవార్డులు సాధిస్తాయి కానీ సినిమా విడుదలకు ముందే అవార్డులు సాధించి ఇక ప్రేక్షకుల రివార్డుల కోసం ఎదురుచూస్తుంది ఫియర్ టీమ్ మరి దీనికి సంబంధించి ఆ సినిమా విశేషాలు ఏంటి వీళ్ళు ఆ ఫియర్ ద్వారా ఆడియన్స్లో ఎలాంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నారు సో నిజంగానే ప్రేక్షకులు ఆ ఫియర్కు గ్రో అవుతారా లేదంటే సినిమా చూసి ఎలాంటి కామెంట్ చేస్తారనేది అనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం హాయ్ అండి ఇంట్రొడక్షన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఫస్ట్ చాలా సినిమాలు రిలీజ్ అయిన తర్వాత అవార్డులు వస్తాయి కానీ రిలీజ్ ముందే మీరు ఇన్ని అవార్డులు తీసుకోవడం ఆ తర్వాత ప్రేక్షకుల అవార్డుల కోసం ఎదురు చూడడం చాలామంది రివార్డులు అంటారు కానీ ప్రేక్షకులు ఇచ్చే చప్పట్లు కావచ్చు థియేటర్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసేటువంటి మీ కంటెంట్ని సో మీరు ఏ విధంగా చూస్తారు ఈ సినిమా వాళ్ళకి ఏ విధమైనటువంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతుంది మీకు ఏ విధమైనటువంటి రివార్డులు తీసుకురాబోతుంది ఫస్ట్ డైరెక్టర్ గారు మీరు చెప్పండి యాక్చువల్గా సతీష్ గారు మనకి మూవీ రిలీజ్ అవ్వక ముందు అప్లై చేసే కొన్ని ఫిలిం ఫెస్టివల్స్ ఉంటాయి సో అవి నేను బిఫోర్ షూటే తెలుసుకున్నాను ఇట్లా ఉంటాయి అనేసి సో అప్పుడే నాకు మన స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత మంది అవార్డ్స్కి అప్లై చేయాలి ఈ స్క్రిప్ట్ అనే ఆలోచన రావటం జరిగింది సో తర్వాత ఎప్పుడైతే నేను ఫస్ట్ కాపీ మంది రెడీ అయిపోయిందో నేను మామూలుగా యాజ్ పర్ ప్రాసెస్ వెబ్సైట్లోకి వెళ్ళి నేను చూపించాను కదా అది అప్లై చేశాను చేసిన తర్వాత ఓకే ఒకటి రెండు వచ్చినా చాలే అన్న ఉద్దేశంతోనే అప్లై చేశాను అసలు వస్తాయా రావా అని ఎందుకంటే కొంచెం ఇది కమర్షియల్ ఫార్మాట్ కదా మనం ఏమి డాక్యుమెంటరీ తీయలేదు ధైర్యంగా వచ్చేస్తాయిలే అనుకోవడానికి బికాజ్ వి మనం మూవీ తీసాము అది రిలీజ్ అవ్వాలి మనకి డబ్బులు రావాలి పేరు రావాలి అన్న ఉద్దేశంతోనే ఎవరైనా ఇలా తీస్తారో అట్లాగే తీసాం సో అప్లై చేసిన తర్వాత అది చాలా మూవీస్ని ఓవర్కమ్ చేసి ఒక్కొక్క ఫెస్టివల్లో విన్ అవుతున్నప్పుడు ఫస్ట్ ఫైవ్ టెన్ వరకు కూడా నాకు ఏమీ పెద్ద అనిపించలేదు తర్వాత నాకు అయి నేనే నేనే వండర్ అన్నమాట అంటే ఫస్ట్ ఫీలింగ్ అయితే ఓకే అప్పుడు వరకు కొంచెం టెన్షన్ ఉంటుంది కదా నేను జనరల్గా చాలా ప్రాక్టికల్ మనిషిని అనమాట అసలు ఓవర్ కాన్ఫిడెన్స్ అనే పదం నా డిక్షనరీలో ఉండదు ఎప్పుడు కూడా ఇంకా తక్కువే చేశాను ఫీల్ అవుతా అవుతాయని ఎక్కువ చేశానని అసలు నేను ఫీల్ అవ్వను చాలా ప్రాక్టికల్ పర్సన్ని ఇప్పుడు నేను ఒక సస్పెన్స్ థ్రిల్లర్ ఆడియన్ని ఒక సస్పెన్స్ ఆడియన్ ఎలా థ్రిల్ అవుతారో తెలిసిన మనిషిని కాబట్టి ఒక రైటర్ని కాబట్టి ప్రాపర్గా దానికి తగ్గట్టు నేను డిజైన్ చేసుకున్నా బట్ కమర్షియల్ ఆడియన్ వచ్చినా కూడా నేను రెండు గంటలు వాళ్ళని కూర్చోబెట్టాలి నా టార్గెట్ ఇది సస్పెన్స్లో ఆడియో ఎట్లంద కూర్చుంటారు ఎందుకు వాళ్ళకి చాలా పేషెన్స్ ఉంటుంది సో వాళ్ళకి కొంచెం ల్యాగ్ అనే పదాలకి పెద్ద ఉండదు వాళ్ళకి ఉంటేనే ఇష్టం సస్పెన్స్ అనేది బట్ నా కమర్షియల్ ఆడియన్ వచ్చినా కూడా ఎక్కడ వాళ్ళు చిన్న ల్యాగ్ కూడా ఫీల్ అవ్వకూడదని నేను సెకండ్స్లో మిల్లీ సెకండ్స్ సెకండ్స్ కూడా ట్రిమ్ చేసుకొని దీన్ని డిజైన్ చేసుకున్నాను అనమాట సో నాకు ఈ అవార్డ్స్ని ఓకే ఈ అవార్డ్స్ వచ్చినప్పుడు మంచి మూవీ అని ఎట్లా ఫీల్ అయ్యానో బట్ ఎప్పుడైతే నాకు ఇక్కడ ప్రేక్షకులు రేపు థియేటర్లో ఎస్ మనమ్మాయి తెలుగు అమ్మాయి మంచి మూవీ తీసింది అన్నప్పుడే ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ వస్తుంది అని అయితే అనుకుంటున్నాను నేనైతే రైట్ సో వేదిక గారు సో మీరు చాలా సినిమాలు చేశారు ఆడియన్స్కి తెలుగు ఆడియన్స్కి చాలా దగ్గరయ్యారు ఫియర్ ఈ సినిమాని చూజ్ చేసుకోవడానికి ప్రధాన రీజన్ ఏంటి అంటే ఇందులో ఉన్నటువంటి ఒక థ్రిల్లర్ ఎలిమెంటా లేదంటే ఒక న్యూ స్క్రిప్ట్ వచ్చిందని చెప్పి చూజ్ చేసుకోవడం జరిగిందా ద స్క్రిప్ట్ నో స్క్రిప్ట్ చాలా బాగుంది చాలా ఎంగేజింగ్ థ్రిల్లింగ్గా ఉంది స్టోరీ లైన్ అండ్ ఒక ఒరిజినల్ యూనిక్ స్టోరీ ఉంది so that is what i loved about it and of course harita confidence uh, and first time lo naku that there's something special about her uh, she is extremely talented and uh, uh, Mandi uh, uh, course chesi learn chestaru but harita garu is a movie lover cinema lover so she has from childhood యు నో లర్న్డ్ అ లాట్ బై వాచింగ్ ఫిల్మ్స్ అండ్ ఆల్సో ఇదికు ముందు ఒక ఫిల్మ్ చేశారు అభి గారుతో సో ఇట్ వాస్ యు నో షీ ఈస్ సో ప్యాషనెట్ అబౌట్ మూవీ మేకింగ్ ఇన్ సినిమా దట్ ఐ ఫెల్ట్ దట్ ఐ కెన్ కంప్లీట్లీ ట్రస్ట్ హర్ ఎస్ అ డిరెక్టర్ అండ్ లకిలీ యు నో దట్స్ హౌ ఇట్ ప్యాండ్ అవుట్ ఎందుకంటే మోర్ దెన్ వాట్ షీ నరేటెడ్ అండ్ ఆల్ దట్ షీ హ్యాస్ రియలీ పాస్ట్ మై ఎక్స్పెక్టేషన్స్ ఆఫ్ యు నో డెబ్యూటాన్ డైరెక్టర్ బికాస్ షీ నథింగ్ యు నో నథింగ్ లైక్ షీ షీ డజన్ అట్ ఆల్ బిహేవ్ లైక్ అ ఫస్ట్ టైం డిరెక్టర్ షీ ఈస్ వెరీ ఎక్స్పీరియన్స్డ్ ఇన్ ఆల్మోస్ట్ ఎవ్రీ డిపార్ట్మెంట్ షీ హాట్ ఆఫ్ క్లారిటీ ఉంటుంది సో ఫియర్ కోసం క్లియర్గా ఉన్నారు సార్ అరవింద్ గారు ఏంటి మీరు ఉద్యోగం కోసం అని చెప్పి వారం రోజులు అటే వెళ్తే అమ్మాయి పరిస్థితి ఏం కావాలి అమ్మాయి ఎందుకు భయపడాల్సి వచ్చింది అసలు ఏంటి అటే పోయి అటే వెళ్ళారా అసలు అదే సినిమా అదే సినిమా అందుకే దట్ ఈస్ ద రీజన్ ఐ అక్సెప్ట్ ద రోల్ బికాస్ స్క్రీన్ స్పేస్ తక్కువ ఉన్న చాలా ఇంపార్టెంట్ స్పెషల్ రోల్ అది అండ్ ద షేడ్స్ ఆర్ వెరీ ఇంట్రెస్టింగ్ అండ్ హరిత గారు ఇచ్చిన నరేషన్ నాకు చాలా బాగా నచ్చింది

యా ఆయన చాలా క్వశ్చన్స్ ఇచ్చారు కదా మనం అందులోంచి తీసుకోవాలన్నమాట ఆడియన్స్ ఏంటి ఏంటి అంటే మధ్యలో బ్రిడ్జ్ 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 గర్ల్ ఫ్రెండ్స్ లేకపోతే గర్ల్ ఫ్రెండ్ లేకపోతే అంటే క్యూరియాసిటీతో పాటు కాస్త భయపెట్టేలా అని ఉన్నారు అందరు కలిసి సో అర్థమవుతుంది ఆ వెనకాల పోసెస్ అవి చూస్తేనే సో వేదిక గారు అంటే రియల్ లైఫ్లో మీకు సో ఎప్పుడు భయం అనిపించింది సో ఏ మామూలుగా చాలా కొన్ని కొన్ని లోన్లీగా ఉన్నప్పుడు మనం భయపడుతూ ఉంటాం కొన్ని స్కేడ్ ఒంటరిగా ఉన్నప్పుడు భయపడుతున్నాం సో మీ లైఫ్లో ఫియర్ ఫ్యాక్టర్ అనేది ఏంటి ఒంటరిగా ఉంటే చికట్లో భయం వస్తుంది అండ్ అన్నీ ఉన్నాయి యూనో లైక్ అన్నీ ఉంది భయం కారణం బట్ చెప్ప చెప్పడానికి రావడం చెప్పడానికి కొంచెం భయపడుతున్నాను ఏ సినిమా చూసినప్పుడు భయపడ్డారు యాక్చువల్లీ నాకు హారర్ సస్పెన్స్ థ్రిల్ అంటే చాలా చాలా ఇష్టం షట్టర్ ఐలాండ్ నాకు నచ్చింది లవ్ ట్ మూవీ అండర్ ఎయిటెడ్ ఫిల్మ్ అండర్ రేటెడ్ ఫిల్మ్ తర్వాత కాంచనా బట్ ఐ లవ్ ఇన్సీడిఎస్ నాకు చాలా ఇష్టం బట్ యు నో భయపడుతున్నాను చూసి చూడాలంటే భయం ఎందుకంటే టూ త్రీ మంత్స్ నా లైఫ్ అలాగే ఫుల్ ఆఫ్ ఫియర్ అవుతుంది ఫియర్ఫుల్ అవుతుంది సో కొంచెం భయపడుతున్నాను బట్ ఐ లవ్ ఇట్ లవ్ ద సౌండ్ ఎఫెక్ట్స్ లవ్ ద థ్రిల్ అంత థ్రిల్ ఒక రోల కోస్టర్ రైడ్ లాగా ఉంది ఒక సస్పెన్స్ ఫిల్మ్ చూడ నేను చాలా టైం మ్యూట్ చేసి చూస్తాను మ్యూట్

అంటే మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ లాగా అండ్ అట్ అట్ ద సేమ్ టైం ప్రొఫెషనల్ సో ఆయన ఏదైనా చేయగల టెక్నీషియన్ ఇంకా ఆయన గురించి మనం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు బట్ మందే ప్రాపర్ సస్పెన్స్ థ్రిల్లర్ ఇన్ హిస్ కెరియర్ అంటే మందే ఫియర్ మూవీ సో ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశాను ఒక మల్టిపుల్ టైమ్స్ పట్టింది ఎందుకంటే ఇది డిఫరెంట్ సబ్జెక్ట్ కాబట్టి సో ఎప్పుడైతే మూవీ అవుట్పుట్ అయిందో ఆయన మల్టిపుల్ టైమ్స్ చూసి నా ఇన్పుట్స్ ఎలాగ ఏంటి అనేది కనుక్కొని హీ ఇట్ యాక్చువల్గా హీ హీడిట్ బెస్ట్ అనమాట ఎందుకంటే నాకు తెలుసు మన దానికి లైఫ్ మ్యూజిక్ అని చెప్పి సో మీరు చూసినప్పుడు మీరు క్లియర్గా గా అనూప్ గారిని క్లియర్గా చూస్తారనమాట సో డైరెక్ట్ డైరెక్ట్ అవ్వడం అనేది నా ఏం కాదు ఒక డిస్నీ అన్నారు సో మరి దాన్ని చేరుకోవడానికి ఎన్నెలు పట్టింది ఈ ప్రయాణంలో ఇక్కడ దాకా రావడానికి మీ జర్నీ ఏంటి క్లుప్తంగా చెప్పండి ఆ అవి కోసం నేను మూవీ అదే మన బ్యానర్ స్టార్ట్ చేశాను అనేది తెలుసు మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో మన బ్యానర్ స్టార్ట్ చేశాను ట్వంటీ టూలో లక్కి లక్ష్మణ్ తీసాము ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఎండింగ్కి నేను మూవీ స్టార్ట్ చేశాను ట్వంటీ టూ నుంచి ఎందుకంటే స్క్రిప్ట్ వర్క్ చేసుకుంటున్నాను సో ట్వంటీ ఫోర్లో మనం షూటింగ్ స్టార్ట్ చేసాం కంప్లీట్ చేసాం సో ఇట్స్ పామా మొత్తం టూ ఇయర్స్ ప్రాసెస్ ఎందుకు డెస్టినీ కాబట్టి టూ ఇయర్స్ ప్రాసెస్ ఒకవేళ నాకు ప్యాషన్ అయితే నేను ఎన్ని సంవత్సరాలు కష్టపడేదానో ఐ డోంట్ నో నాకు తెలీదు సో అందుకే నేను డెస్టినీ అన్నాను ఎందుకంటే నేను ఆన్ వెరీ హానెస్ట్ అండ్ జెన్యున్ నేను చాలా కష్టపడ్డాను అట్లా చేశాను నేను అసలు ఆ లైఫ్లో నేను చెప్పండి అబద్ధం అనమాట సో నేను అది నాకు వచ్చింది నా జర్నీ అనుకోకుండా ప్రాసెస్లో వచ్చింది కాబట్టి నేను రెస్పెక్ట్ఫుల్గా యాక్సెప్ట్ చేశాను ఒక సినిమా ఎలా ఉంటుందో చెప్పాలంటే కెప్టెన్ ఆఫ్ ద షిప్ అది మహిళ అయితే ఎలా ఉంటుంది అనేది కొన్ని సినిమాలు రుజువు చేసే లైక్ దట్ విజయ నిర్మల్ గారు సో మనకు లెజెండరీ ఉమెన్ డైరెక్టర్లో తను ఒకరు సో అదే కోలో ఇలాంటి మహిళ డైరెక్టర్స్ ఇండస్ట్రీలోకి పరిచయం కావడం అనేది సో ఒక యాక్టర్గా మీరు ఎలా చూస్తారు మిమ్మల్ని తను ఎలా డీల్ చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ థింక్ ఆఫ్ ద సెక్స్ ఇస్ ద ఉమెన్ ఇస్ ద స్ట్రాంగర్ సెక్స్ అండి ద మోర్ గివింగ్ సెక్స్ లైక్ యు నో అందుకే మదర్ నేచర్ మదర్ అర్త్ అంటారు బికాస్ దే ఆర్ ఫార్ స్ట్రాంగ్ ఫార్ మోర్ సుపీరియర్ సో ఇట్స్ అ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఫర్ మీ ఇన్ని సంవత్సరాలు నేను ఎందుకు ఒక ఫీమేల్ డైరెక్టర్తో పని చేయలేకపోయినా బాధపడ్డాను కూడా బట్ ఐఎమ్ గ్లాడ్ మేబీ ఇట్ వాజ్ రిటర్న్ దైషు ఒక ధరిత గారు అండ్ ఆవిడ నాకు ఫస్ట్ ఈ స్టోరీ చెప్పినప్పుడు ఐ రియలీ లవ్డ్ హర్ క్లారిటీ అండి అండ్ ముందు ముందు కూడా ఆవిడ చాలా మంచి సినిమాలు తీయాలి అందులో నన్ను కూడా కాస్ట్ చేయాలని నేను మనసారా ఈటీవీ ప్రేక్షకుల ముందు సభాముఖంగా కోరుకుంటున్నాను లేదంటే లైక్ షీ రైట్లీ పాయింటెడ్ అవుట్ ఇట్స్ నాట్ అబౌట్ మేల్ ఆర్ ఫీమేల్ బట్ అట్ ద సేమ్ టైమ్ దెర్ ఆర్ సర్టన్ క్వాలిటీస్ దట్ ఉమెన్ హ్యావ్ దట్ మెన్ డోంట్ హ్యావ్ ద కైండ్ ఆఫ్ ఫాలో అప్ దట్ హరిత గారు డస్ హౌ ఎథికల్ షీఈస్ ఆన్ సర్టన్ మ్యాటర్స్ ఆ లవ్లీ అండి అండ్ షీ మేడ్ ష్యూర్ ఎవ్రీబడి ఆన్ ద సెట్ వాస్ వెరీ వెరీ కంఫర్టబుల్ ఐ రిమెంబర్ దిస్ బికాస్ ఐ ఐ సా ఇట్ దెర్ వాస్ దెర్ వాజ్ అన్ యాక్ట్రెస్ హూ హ్యాడ్ సమ్ ఇంట్రెస్టింగ్ షార్ట్స్ అండ్ ఇట్ వాస్ కోల్డ్ అవుట్ సైడ్ అంటే సైలెంట్గా ఉంటుందా షార్ట్గా ఉంటుందా లేదా ఐ డోంట్ థింక్ మేబీ అనదర్ మేల్ డైరెక్టర్ వుడ్ హ్యావ్ నోటీస్ దిస్ ఆ అమ్మాయిని లోపలి తీసుకొచ్చి ప్రాపర్ క్లోదింగ్ ఇచ్చే వరకు షీ డి కంటిన్యూ హర్ షార్ట్ అది ఐ అండ్ చాలా మంది పట్టించుకోరు బట్ ఆవిడ షీ వాజ్ లైక్ ఆ అమ్మాయి ఇంటికి చేరిందా అని షీ కెప్ట్ ఫాలోయింగ్ అంటే అది నాకు చాలా బాగా అనిపించింది అంటే మీరు అన్నారు కదా సో షీ ట్రీటెడ్ ద హోల్ మూవీ లైక్ హర్ ఫ్యామిలీ సో ఒక లేడీ స్ట్రాంగ్ గా ఉంటే సమాజమే స్ట్రాంగ్ గా ఉంటుందండి సో అలాంటిది ఒక లేడీ ఒక సినిమానే డైరెక్ట్ అంటే ఎంత స్ట్రాంగ్ గా ఉంటుంది సినిమా అండ్ ఐ జెన్యు వాంటెడ్ టు సే దిస్ అబౌట్ హర్ ఐ అబ్జర్వ్ ఎవ్రీథింగ్ యుజర్వ్ ఎవ్రీథింగ్ ఎవరి రైట్ సో ఈ అవార్డులో సరసన సో ద బెస్ట్ కాంప్లిమెంట్ ఏది ఉంటుంది అనుకుంటున్నారు ఈ ఇవన్నీ ఇవన్నీ కాకుండా ద బెటర్ మెయిన్ ఆడియన్ ఆడియన్ అన్న డైరెక్టర్గా యాక్సెప్ట్ చేసి వాళ్ళు కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యి మంచి మూవీ అన్నప్పుడే ఆ సాటిస్ఫాక్షన్ మనకు వస్తుంది మనీ ఇంక ఇవ్వలేదు అందరికీ తెలిసిందే ఫిలిం ఇండస్ట్రీలో పేరు ఇచ్చిన ఆనందం వేరే ఏది ఇవ్వలేదు ఓకే ఆల్ బెస్ట్ అండి గుడ్ సో బ్లాక్ బస్టర్ గా ఫియర్ బ్లాక్ బస్టర్ అనే పోస్టర్ కూడా చూడాలనుకుంటున్నాం ఆల్ బెస్ట్ సో ఇది విన్నర్ కదా ఫియర్ గురించి టీమ్ అంతా చెప్పినటువంటి విషయాలు అయితే సినిమా ఇన్ని అవార్డులు వచ్చినప్పటికీ ఇంకా ప్రేక్షకుల ఆదరణ ఎలా ఉంటుందని చూడడం కోసం మేము అంతా ఎదురు చూస్తున్నాం అని చెప్తుంది